డియర్ ఫ్రెండ్స్, మనం పాలసీ అమ్మేటప్పుడు, పాలసీ క్యాన్వాస్ చేసేటప్పుడు, పాలసీ తీసుకోమని కస్టమర్ని అడిగేటప్పుడు కొన్ని విషయాలు వాళ్లకు ఇంట్రెస్టింగ్గా అనిపించేటట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ఆ విషయాలు వింటే అరే మేము ఇన్సూరెన్స్ తీసుకోవాలా, తీసుకుంటే చాలా ఉపయోగకరం, తీసుకుంటే మా ఫ్యామిలీకి చాలా సేఫ్టీ ఉంటుంది, రక్షణ ఉంటుంది అనే భావన వాళ్ళ మనసులో, మైండ్లో రావాలి. అలాంటి విషయాలు కొన్ని మనం మాట్లాడాల్సి ఉంటుంది. ఒక కుటుంబంలో ఒక నలుగురు ఉన్నారనుకోండి, భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. ఇంట్లో సంపాదించే వ్యక్తి ఒక్కడే ఉంటాడు జనరల్గా. అతని ఇన్కమ్ 1 లక్ష రూపాయలు ఉందనుకోండి, లేకపోతే 50,000, 20,000 ఉందనుకోండి. మరి వచ్చిన అమౌంటే వాళ్ళ కుటుంబానికి ఎంత ఖర్చు అవుతుంది? అతనికి పర్సనల్గా ఒక 15%, 20% ఖర్చు అవుతుంది కావచ్చు. 1,00,000 రూపాయలు సంపాదిస్తే ఒక 15-20 వేలు సొంతానికి ఖర్చు అవుతుంది కావచ్చు. మరి మిగతా అమౌంట్ 80%, 85% కుటుంబానికే కదా ఖర్చు అయ్యేది. మరి కుటుంబ పెద్ద అనుకోకుండా ఏమన్నా జరిగితే మరి ఆ 85% అమౌంట్ ఎవరు తీసుకొస్తారు? ఆయన ఉన్నప్పుడు మొత్తం డబ్బులు 100% అతనే తీసుకొచ్చేటోడు, మొత్తం అతనే చూసుకునేటోడు. అనుకోకుండా ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చేస్తుంది అది ఇంటి పెద్ద చనిపోతే. మరి అలాంటప్పుడు మనకు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందంటే, సడన్గా ఇంట్లో కరెంట్ పోతే ఎలా ఉంటుందో అలా అయిపోతుంది వాళ్ళ ఆర్థిక పరిస్థితి. ఆ వ్యక్తిని అయితే తీసుకురాలేము, కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది. మరి ఇంతకుముందు కరెంట్ పోతే ఇంట్లో అగ్గిపెట్టే, కొవ్వొత్తులు పెట్టుకునేటోళ్ళం ఇంతకుముందు. ఈ రోజుల్లో సెల్ ఫోన్ వచ్చేసింది. ఆ సెల్ ఫోన్ వెలగక ముందు, దానిలో లైట్ రాకముందు అసలు ఆ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది? మొత్తం కరెంట్ పోతే వాళ్ళు ఎక్కడ ఉన్నామో అర్థం కాదు, ఎటు అడుగు వేయాలో కూడా అర్థం కాదు. అలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది సంపాదించే వ్యక్తికి ఏమన్నా అయితే, బ్రెడ్ విన్నర్కి ఏమన్నా అయితే. మరి అలాంటప్పుడు వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా యాక్చువల్గా వాళ్ళ కుటుంబానికి సరిపోను ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే అతను ఎంత సంపాదిస్తున్నాడో అంత అమౌంట్ వాళ్లకు వచ్చేటట్టుగా ఏర్పాటై ఉంటుంది. మనకు అంత మొత్తంలో ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటాడు ఇంటి పెద్ద. మరి అంత పెద్ద అమౌంట్ ఇన్సూరెన్స్ కట్టడానికి లేవు అనుకున్నప్పుడు మనం మొదలు పెట్టాలిగా కనీసం. మరి ఒక 10 లక్షల పాలసీ, 20 లక్షల పాలసీ, కనీసం 5 లక్షల పాలసీ ఉందనుకోండి.
వాళ్ళ కుటుంబానికి మళ్ళీ కొద్దిగా వెలుగు చూడటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ రోజుల్లో ఎవరిని ఎవరు హెల్ప్ చెయ్యరు. కుటుంబ సభ్యులు, వాళ్ళ దగ్గరి ఫ్రెండ్స్, మిత్రులు అందరూ వస్తారు, ఏడుస్తారు కూడా, ఎంతో బాధపడతారు వాళ్ళు. కానీ డబ్బుల విషయానికి వస్తే ఎవరు హెల్ప్ చేయరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా, వాళ్ళని కూడా తప్పు పట్టలేము కదా మనం. మరి అలాంటప్పుడు మనకు పనికొచ్చే ఏకైక అస్త్రం, మనకు పనికొచ్చే ఒకటే ఒకటి life insurance corporation of India. అలాంటప్పుడు మనకు పనికొచ్చేది ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్. జనాలు ఒక మనిషి చనిపోతే చాలామంది ఈయనకి LIC ఉందా అని ఎందుకు అడుగుతారు అంటే ఇమీడియట్గా కొంత ఉపశమనం దొరుకుతుంది, వాళ్ళ కుటుంబం ఆర్థికంగా నిలబడుతుంది అనే ఉద్దేశంతో అడుగుతారు. ఎవరు కూడా ఒక మనిషి చనిపోతే ఇన్సూరెన్స్ ఉందా అని కాకుండా వాళ్ళకి ఎన్ని హౌజెస్ ఉన్నాయి, ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి, ఎంత ఆస్తి ఉంది అని ఎవరు అడగరు. LIC ఉందా అని అడుగుతారు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా, ఒకతను సడన్గా చనిపోయాడు, బాగా డబ్బున్నోడు. చనిపోతే వాళ్ళ దగ్గర పెద్ద మొత్తంలో ఆస్తులు ఉన్నాయి, ప్లాట్స్ ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, బిజినెస్ ఉంది, అంతా ఉంది. కానీ నగదు డబ్బులు లేవు. అతను LICలో ఒక 20 లక్షల పాలసీ చేస్తున్నాడు. 20 లక్షల పాలసీ చేసి ఉంటే అతను కట్టింది అన్ని 2-3 కిస్తులు, 3 కిస్తులు. మరి దానికి ఆ సమ్ అష్యూర్డ్ మొత్తం వాళ్ళ కుటుంబానికి ఇస్తే కొద్దిగా ఉపశమనం దొరికింది వాళ్ళ కుటుంబానికి. లేదా సడన్గా డబ్బులు అవసరం ఉంటే ఆస్తి ఏమైనా అమ్మాలంటే సగానికి సగం అడుగుతారు, మొత్తం నష్టానికి అమ్ముకోవాల్సి వస్తుంది. సడన్గా డబ్బులు దొరకవు. ఎవరన్నా కావాలంటే ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చెప్తారు. రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఏకైక పరిష్కారం లైఫ్ ఇన్సూరెన్స్. లైఫ్ ఇన్సూరెన్స్ ఎలా ఉండాలా? గ్యారంటీగా డబ్బులు వచ్చేటట్టుగా ఉండాలి. వేరే వాటిలో దాంట్లో దీంట్లో పెట్టుబడులు కాదు, మనం గ్యారంటీగా డబ్బులు వస్తాయి దీంట్లో అని చూసుకున్నట్లయితే అది లైఫ్ ఇన్సూరెన్స్ ఒక్కటే. కాబట్టి ఫ్రెండ్స్, ఇలాంటి మాటలు చెప్పినట్లయితే వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ చేస్తే బాగుంటుంది.
అనే ఆలోచన వస్తుంది. దానికి తోడు మీకున్న ఎక్స్పీరియన్స్ తోటి మీరు కూడా కొన్ని క్లెయిమ్స్ ఇచ్చి ఉంటారు కదా, వాటి గురించి కూడా మీరు చెప్పండి. చెప్పినట్లయితే తప్పకుండా ఇన్సూరెన్స్ మీద వాళ్లకు ఇంట్రెస్ట్ వస్తుంది, పాలసీ ఈజీగా తీసుకునే అవకాశం ఉంటుంది. మరి ఇంకో వీడియోలో ఇంకో విషయంతో కలుద్దాం. All the best, friends. God bless.